వేకువనే అనగా ఉదయమే లేచి గొప్ప శబ్దంతో తన స్నేహితుడిని దీవించు వాని దీవిన వారికి శాపంగా ఎంచబడును ట్వంటీ సెవెన్ వర్స్ ఫోర్టీన్ ఎర్లీ మార్నింగ్ ఇఫ్ యూ రైజ్ అప్ అండ్ గో టు యువర్ బ్ర యువర్ ఫ్రెండ్ అండ్ సే గాడ్ బ్లెస్ యూ అని చెప్పంటే దట్ విల్ టర్న్ ఎస్ ఎర్సన్ అలా ఫ్రెండ్ జ్ఞాపం చేసుకొని దీవించడం తప్ప తప్పే తప్పే ఉదయమే లేవగానే అది కినుక కరెక్ట్ అని ఉంటే అందరూ ఏం చేస్తారు తెలుసా ఉదయం లేవగానే ఫేస్బుక్ మొహం బుక్ ఓపెన్ చేయడం మొహం బుక్లో గాడ్ బ్లెస్ యూ గడ్ బ్లెస్ యూ గడ్ బ్లెస్ యూ గడ్ బ్లెస్ యు మొహం బుక్ అంటే ఈ ఫేస్బుక్ ఫేస్బుక్నే నిండా గాడ్ బ్లెస్ పెడుతూనే ఉంటారు దేవుడు బాగా రాయించి పెట్టాడు తెల్లారు లేచావా ఫ్రెండ్ కాదు నీకు గుర్తు రావాల్సింది ఉదయాన్ని ఇచ్చింది ఫ్రెండ్ కాదు నిద్రలో ఎక్కడున్నో మనకు తెలియదు నిద్రపోతాం ఆ మెలకు ఇచ్చి ప్రాణాన్ని బొందులో ఉంచినవాడు మీ ఫ్రెండ్ కాదు ఎవరు ఫ్రెండు కాదు ఇంటోళ్ళు కూడా కాదు బొందులో ప్రాణాన్ని ఉంచింది దేవుడు పడుకోవడం వరకే నీకు తెలుసు పడుకున్నాకేం జరుగుతుందో నీకు తెలియదు ఆ దేవుడు జ్ఞానం కృపగల దేవుడు దయగల దేవుడు నేను లేపితే నువ్వు లేచావు లేపింది ఎవరు దేవుడు రాత్రుల్లో నీ ప్రాణం పోకుండా బొందులో ప్రాణం ఉంచింది ఎవరు దేవుడు శ్వాసాడేలా చేసింది ఎవరు దేవుడు గుండె ఆగిపోకుండా చూసుకుందెవరు దేవుడు కళ్ళు నిద్రపోతాయి చెవులు నిద్రపోతాయి ముక్కు నిద్రపోతుంది నోరు నిద్రపోతుంది చేతులు కూడా నిద్రపోతాయి కాబట్టి హార్ట్ కూడా ప్రభు అందరూ నిద్రపోతున్నారు నేను కూడా నిద్రపోతాను నాయనా అందనుకోండి అంతే శాశ్వత నిద్ర తల్లి గర్భంలో స్టార్ట్ అయిన ఈ గుండె లబ్ డబ్ లబ్ డబ్ లబ్ డబ్ అని జీవిత కాలం అంతా కొట్టుకుంటూనే ఉండాలి చాలామంది గుండె మీద కనికరం లేకుండా ఉంటారు గుండె విషయంలో మనం కనికరం కలిగి దానికి ఇష్టమైన ఏ తినాలి ఏది పడుతుంది కూడా కంకర మిషన్ లాగా అన్ని రకాల ఫుడ్లు నవలేస్తూ ఉంటాం మన కోరికలు చెప్పుకో హార్ట్ జాగ్రత్తగా ఉండాలంటే హార్ట్కు సంబంధించిన హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నించేదా అందరూ మారాలి అయితే దేవుడే కదా లేపాడు ఉదయకాలం ప్రాణాన్ని వచ్చింది బంధులో ప్రాణం వచ్చింది దేవుడే కదా మరి ఉదయకాలం లేచినట్టుని ఎవరిని స్తుతించాలి ఎవరితోనూ మాట్లాడాలి ఉదయం మన నా కంఠస్వరం నీకు వినబడును మన కంఠము ఈ స్వరము వేకు జామున ఇంకెవ్వరికి వినిపించకూడదు దేవునికి వినబడాలి లేపిన వాడు ఆయన ఐదవ కీర్తన మూడవచనంలో యహోవా ఉదయమన కంఠస్వరము నీకు వినబడును ఉదయమన ప్రార్థన నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందను చవండి యహోవా ఉదయం అన కంఠస్వరము నీకు వినబడును ఉదయమన నా ప్రార్థన సిద్ధము చేసి కాచుకుని ఐ మ్యాన్ హూ ఫైండ్స్ గాడ్ మార్నింగ్ లేచి దేవుడిని వెతికితే అద్భుతంగా ఉంటుంది ఉదయకాలం దేవుడిని వెతికిన వాడికి రోజంతా దేవా సాయం చేయమన్న దేవుడు దొరకడట దేవుడి సహాయం అందువల్ల ఉదయకాలం లేవగానే ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఫస్ట్ అవర్ ఉదయం అనగానే ఒక ఫస్ట్ ఫ్రెష్ బిగినింగ్ అది ఆ బిగినింగ్ అనేది మనుషులు ఎవరికి ఇవ్వడానికి వీల్లేదు శంకుస్థాపన చేస్తాం ఇల్లు కట్టే ముందు మొదటి రాయి ప్రార్థనతో వేస్తాం ఆ గృహప్రవేశం చేసేటప్పుడు మొదటి అడుగు ప్రార్థనతో రిబ్బన్ కట్ చేస్తారు ఒక దినాన్ని ఫస్ట్ డే ద డే యు ఆర్ స్టార్టింగ్ ఎ డే యు మస్ట్ స్టార్ట్ ఎ డే విత్ ప్రేయర్ ఎండ్ డే విత్ ప్రేయర్ నువ్వు దినమును ప్రార్థనతో ప్రారంభించాలి ప్రార్థనతో ముగించాలి సమ్ పీపుల్ స్టార్ట్ ఎ డే విత్ ఫ్రెండ్ ఎండ్ డే విత్ ఫ్రెండ్ కొంతమంది స్నేహితులతో దినాన్ని ప్రారంభిస్తారు స్నేహితులతో దినాన్ని ముగిస్తారు ఇక మన జీవితం అంతమవుతుంది బికాస్ ద ఫ్రెండ్ డజెంట్ గివ్ యూ ఎ డే గాడ్ ఇస్ గివింగ్ యు ఎ డే ఎందుకంటే స్నేహితుడు నీకు దినాన్ని ఇవ్వలేదు దేవుడే నీకు దినాని అనుగ్రహించాడు యువర్ ఫ్రెండ్ డిడ్ గివ్ ఎనీ లైఫ్ గాడ్ ఈస్ ద వన్ హూ గివ్ యు లైఫ్ దేవుడు స్నేహితుడు నీకు జీవితాన్ని ఇవ్వలేదు దేవుడే నీకు జీవితాన్ని అనుగ్రహించాడు సో వేకువ నీకు ఇచ్చినది ఎవరు దేవుడు కాబట్టి వేకువ జామున నీ కంటస్ర ఎవరికి వినబడాలి దేవునికి ఎవరు స్తుతించాలి దేవుడిని స్థుతించాలి లేచిన వెంటనే దేవానికి స్తోత్రం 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 ఈ రోజుని ఇచ్చినందుకు థ్యాంక్ యూ జీసస్ ఫర్ దిస్ డే అని స్థుతించాలో తొంభై తొమ్మిదేళ్ళ బతికిన ఒక వృద్ధురాల దగ్గరికి ఒక జర్నలిస్ట్ వెళ్ళి అడిగాడు అమ్మా ఏంటి నీ రహస్యం ఏం చేస్తావు ఉదయకాలం ఏం తింటావు మీరందరూ తిన్నదే నేను తింటున్నా అని చెప్పింది అయినా మరి నువ్వు మాట్లాడగలుగుతున్నావు కూర్చోగలుగుతున్నావు చెవులు పడుతున్నాయి ఇంత నీ రహస్యం ఏంటో చెప్పమ్మా అసలు ఏం చేస్తావు అసలు ఎలా ప్రారంభిస్తావు దినాన్ని అంటే ఆమె సింపుల్గా చెప్పింది అలా మెలకు రాగానే మొట్టమొదటిగా నేను ఆయన్ని పిలుస్తాను అండి ఎవరండి మీ ఆయన అంటే మా ఆయన ఎప్పుడో పోయాడుకో అని చెప్పి మరి ఎవరిని పిలుస్తావు అమ్మా అని చెప్పంటే నా ప్రభుని పిలుస్తాను ఎవరిని పిలుస్తామండి థ్యాంక్ యూ లోడ్ ఫర్ దిస్ డే థ్యాంక్ యూ ఫర్ దిస్ డే దేవా దినముని బట్టి నీకు మీ వన్ మోర్ డే మరొక దినము నాకు ఐ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ డే గివ్ మీ వన్ మోర్ డే ఈ దినమును ఇచ్చినందుకు నీకు స్తోత్రం మరొక దినాన్ని నా జీవితంలో దయచేయము

ఆ విధంగా ప్రార్థించి తొంభై తొమ్మిది సంవత్సరాలు జీవించింది ప్రభు ఈ దినం ఇచ్చినందుకు నీకు స్తోత్రం నాకు మరొక దినం ఇవ్వరు ప్రభు అని ఒక్క దినమని అడిగి తొంభై తొమ్మిదేళ్ళు కొట్టేసింది దేవుని దగ్గర నుండి అర్థం చేసుకోండి మనమైతే అడుగుతాం ప్రభు ఇంకొక ముప్పై ఏళ్ళు ఇవ్వనైనా ప్రభువానికి స్తోత్రం ప్రభా ఒక యాభై ఏళ్ళు బతికేళ్ళు కృపణ ఇవ్వనైనా అట్టు వందేళ్ళు ఇవ్వండి ప్రభా నూరేళ్ళు ఆయుష్ ఇవ్వండి ప్రభా కానీ ఆమె ఒక్కరోజు అడిగింది ఈ రోజు ఇచ్చినందుకు స్తోత్రం మరొక రోజు కూడా ఇవ్వనైనా అని నేను అనుకుంటున్నాను ఆమె ప్రార్థన దేవదూత అక్కడ గోడ మీద రాసి ఉంటుంది ఆమె రిక్వెస్ట్ ఏంటంటే లార్డ్ షీఈస్ ఆస్కింగ్ వన్ మోర్ డే అని ఆమెకి ఆమె భర్త చనిపోయాడు డెబ్బై ఏళ్ళకి ఒక ఐదేళ్ళు పోయాక ఆమెను తీసుకురామని దేవుడు చెప్పాడు అనుకోండి దూత వస్తుంది ఆమె రిక్వెస్ట్ ఏంటో కూడా ముందు రిక్వెస్ట్ తీర్చు ఆమె ప్రార్థన రిక్వెస్ట్ అడిగి ఉంటుంది ఆ రిక్వెస్ట్ ఇచ్చిన తర్వాత అప్పుడు తీసుకురామని దూత వచ్చి అక్కడ చూడగానే గోడ మీద ఏముంది గివ్ మీ వన్ మోర్ డే అని దూత మళ్ళీ ఆయనకి వెళ్ళింది ఏం ముసలి ముసలిధాని అంటే ప్రభు ఆమె ఇంకొక రోజు అడిగింది అని అయితే ఇవు రేపు రిల్ దోత వెళ్తే మళ్ళీ అక్కడే ఉంది ఇంకొక రోజనే ఉంది సో దోత ఎప్పుడు వచ్చినా అక్కడేమైనా ఉంది వన్ గివ్ మీ వన్ మోర్ డే గివ్ మీ వన్ మోర్ డే అని ఉంది కాబట్టి దోత వెనక్కి వెళ్ళడమే దేవుని బిడ్లరా ఇట్ బి ఎన్ ఎగ్జాంపుల్ బట్ ఐన్ టెలింగ్ యూ ఇది మాత్రం జరిగింది ఆమె జీవితంలో తొంభై ఏళ్ళు మాత్రం బ్రతికింది గాడ్ మీద రాయిడ్ వెళ్ళవని నేను ఉదాహరణ చెప్పాను మీకు అయితే ఆమె ప్రార్థనకు జవాబు జవాబేచ్చాను సో ఆమె అంటుంది మరి ఇంకెన్నాళ్ళు బతకాలంటే ఇంకెందుకు నాయన ఈ పాప లోకంలో నా ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను మా ఆయన్ని తీసుకెళ్ళాడు దేవుడు నన్ను మర్చిపోయాడు తీసుకెళ్ళడం కొంచెం దేవుని జ్ఞాపం చేయండి మీ ప్రార్థనలో నా గురించి జ్ఞాపం చేసుకుంటేమంటే ప్రభు వాళ్ళ ఆయన వెళ్ళిపోయాడట్టే ఏమి కూడా వెళ్ళాలంటే త్వరగా పంపించు ఆయన అని ప్రార్థన చేయమంటుంది ఆవిడ దేవుని బిళ్ళారా ఈ లోకంలో ఎంత ఆళ్ళు ఉన్నా మనకు ఒకరోజు ఇసుక అనిపిస్తుంది అని చెప్పి యవనస్తులు ఇప్పుడే విసిగిపోకండి మీరు చాలా జీవించి దేవుని మహిం కొరకు మీరు బ్రతకాలి తొంభై తొమ్మిది ఏళ్ళు సేవ చేయండి తొంభై ఏంటి వంద కూడా చేదురు కానీ ఒకడే వస్తే అందరం కలిసిపోతాం మీరు సేవ చేయాలి ఏ ఒత్తిడి వచ్చినా ఏ టెన్షన్ వచ్చినా అదిగో హుస్సేన్ సాగర్ ఇదిగో ఉరితాడు అదిగో రైలు పట్ట పిచ్చి మాటలు మాట్లాడద్దు అటువంటి ఆలోచనలు రానిపోద్దు నేను చస్తా నేను చస్తా అని మాటలు అనకూడదు ఆ మాట అన్నారంటే దురాత్మ వాసనలు బట్టి వస్తుంది మీరు పిల్లిని పిలవకుండానే చేపలకు వస్తుంటే పిల్లలు వచ్చేస్తాయి పక్కే వీధిలో నుండి ఎలా వచ్చాయంటే వాటికి వెల్కమ్ చెప్పనాకల్లా ఇన్విటేషన్ కార్డు ఇవ్వినకర్లా చేప వాసన చూసి వచ్చాయి అలాగే దెయ్యాలు మీ మాట వాసన బట్టి వచ్చేస్తాయి నేను సస్తా నేను ఆత్మహత్య చేసుకుంటే బాగుండే ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతుంటాయి దయ్యాలు అనుకుంటాయట ఈరోజు ఎవరు మనకు దొరకలేదే అని సరైన పిల్ల దయ్యం వింటుంది అదిగోవే మన టికెట్ మాట్లాడుతుంది ఆ పక్కన ఇప్పుడే విన్నాను నేను సస్తే బాగుండని చెప్పింది ఆ వడ్డగదిలో పరిగెత్తుకుని వస్తాయి దురాత్మ ఆ వ్యక్తి దేహంలో ప్రవేశిస్తాయి ఇంకా అక్కడి నుండి ఆమె ఏ న్యూస్ పేపర్ తీసినా మంచి విషయాలు గుర్తురావు పోయినోళ్ళే గుర్తొస్తుంటారు వాళ్ళు అలా పోయారు వీరు ఎలా ఆత్మహత్య చేసుకున్నారని దాని గురించి ఆలోచించి అలా చనిపోతే అప్పుడు మా ఇంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్తారు ఊరు అప్పుడు నేను చనిపోయాను తెలుసుకుంటే పేపర్లో వాళ్ళు ఊహించుకుంటారు అవన్నీ అందరూ కూడా నేను ఒక్కొక్క పిల్లవాళ్ళ అర్పించుకోవడానికి చొచ్చు చొచ్చొచ్చు చొచ్చు చొచ్చు అనడాని కోసం నీ ప్రాణాన్ని తగలెడతావా నిండు జీవితాన్ని నాశనం చేస్తావా ఊరందరంట అది కుక్క పిల్లలు అంటారు నువ్వు దేవుని బిడ్డవి కాబట్టి ఎవరో చొచ్చో చొచ్చో అంటారని సానుభూతి కొరకు చావకండి సానుభూతి కొరకు చనిపోయేవారు ఎవరు ఏమన్నా చావకూడదు చావు అని చెప్పిన నువ్వు చావు నేను చావునని చెప్పాలి నీకు అంత అర్జెంట్ అయితే నువ్వు పోతావే కానీ నేను నేను క్రీస్తు కొరకు జీవిస్తాను నేను బ్రతుకుండా క్రీస్తు అని చెప్పాలి అంత ధైర్యంగా మీరు మాట్లాడి దేవుని కనపరచాలి